కర్ణుడు మహాభారతంలో అత్యంత దుఃఖకరమైన పాత్ర ఎందుకు అంటే, ఈ కథ వింటే మీ హృదయం బాధపడుతుంది. కర్ణుడు పుట్టిన వెంటనే కుంతీదేవి భయంతో సమాజం ఏమంటుందోనని అతన్ని నదిలో వదిలేసింది. సూర్యపుత్రుడు, దైవిక కవచం కుండలాలతో పుట్టినవాడు, కానీ రథసారథి ఇంట్లో పెరిగాడు. ద్రౌపది స్వయంవరంలో అతన్ని రథసారథి కొడుకు అని అవమానించారు. అక్కడే అతని హృదయం పగిలిపోయింది. ఆ రోజే దుర్యోధనుడు అతన్ని గౌరవించాడు. తన సింహాసనంపై కూర్చోబెట్టాడు. నీ ప్రతిభకు ఇది తగిన గౌరవం అన్నాడు. అప్పటి నుంచి కర్ణుడికి దుర్యోధనుడు మాత్రమే అన్న. జీవితాంతం నమ్మకంతో నిలిచాడు. శ్రీకృష్ణుడే వచ్చి చెప్పాడు, karna, నువ్వు పాండవుల పెద్ద అన్నయ్య. కుంతీదేవి కూడా ఒప్పుకుంది. arjun, భీము మీరు అన్నదమ్ములు దద్దమ్ములు. కానీ కర్ణుడు అన్నాడు, నన్ను గౌరవించిన వాడు దుర్యోధనుడు, నా నమ్మకం మారదు. చివరికి తన సొంత తమ్ముళ్లతో యుద్ధం చేసి ఒంటరిగా ధర్మక్షేత్రంలో మరణించాడు. కర్ణుడు చెబుతున్న పాఠం ఏంటంటే, నమ్మకం గొప్పది, కానీ తప్పువైపు నమ్మకం విధిని నాశనం చేస్తుంది. ఈ కథ మీ హృదయాన్ని తాకిందా? లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని mahabharata రహస్యాల కోసం సబ్స్క్రైబ్ చేయండి.